హలో అండి, పానీపూరి బండి మీద అమ్మే బఠానీ చాట్ని చాలా హైజీనిక్గా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. ముందుగా పావు కప్పు పచ్చి బఠానీని తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని 4-5 గంటల సేపు నానబెట్టుకోవాలి. అవి నానిన తర్వాత ముప్పావు కప్పు వరకు అవుతాయండి. తర్వాత వాటిని 2-3 సార్లు కడిగి కుక్కర్ గిన్నెలోకి తీసుకుని అలాగే పీల్ తీసుకున్న పెద్ద సైజు బంగాళదుంపలను కూడా ముక్కలు చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, సాల్ట్ని అవి మునిగే వరకు వాటర్ని వేసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని కరివేపాకు, ఉల్లి తరుగు, పచ్చిమిర్చి తరుగును వేసుకుని అవి వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత పావు కప్పు వరకు టమాటా ముక్కలను కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి స్పైసెస్ అన్నింటిని కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి, చాట్ మసాలా, గరం మసాలా, పసుపు, ఉప్పు, కారంను వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న బఠానీని లైట్గా స్మాష్ చేసుకుని వాటర్తో పాటుగా ఈ స్పైసెస్లోకి యాడ్ చేయాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని దగ్గరికి పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. దగ్గరికి పడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా నిమ్మరసం, ఆనియన్స్ను వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసేసుకున్నాం కదండి బండి మీద అమ్మే చాట్ని. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Please subscribe my channel.